తిరుపతి ఆధ్యాత్మిక నగరంలో ఎస్వి హై స్కూల్ గ్రౌండ్కి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉందండి. ఈ తిరుపతి నగరంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా సీనియర్స్ కానీ జూనియర్స్ కానీ రాబోయే తరాల వారికి ఒక విడదీయరాని అనుబంధం ఉంది ఎస్వి హై స్కూల్ గ్రౌండ్తో. ఎందుకంటే చిన్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఆ ఎస్వి హై స్కూల్ గ్రౌండ్లో రాళ్లు పెట్టుకుని క్రికెట్ ఆడుంటారు, ఫుట్బాల్ ఆడుంటారు, హాకీ ఆడుంటారు, వాలీబాల్ ఆడుంటారు. ఆడ అనేక క్రీడలకి అది ఒక నిలయం లాంటిది ఎస్వి హై స్కూల్ గ్రౌండ్. ఈరోజు ఎస్వి హై స్కూల్ గ్రౌండ్ని ఒక కాంక్రీట్ జంగిల్గా మార్చేస్తున్నారండి టీటీడీ అధికారులు. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, గతంలో మీరు ముందరంతా కూడా షాపింగ్ కాంప్లెక్స్ కట్టేశారు. ఈరోజు అదనంగా భవన నిర్మాణాల కోసం ఉన్న గ్రౌండ్ ఇప్పుడే సగం గ్రౌండ్ టీటీడీ ఉద్యోగస్తుల కోసం కేటాయించారు, చాలా సంతోషం అది. అదేవిధంగా ఉన్న మిగతా సగం గ్రౌండ్లో స్థానికంగా ఉండే క్రీడాకారులను ప్రోత్సహించాల్సినటువంటి బాధ్యత ఈరోజు తిరుపతిలోని అధికార పార్టీ నాయకుల మీద, టీటీడీ ధర్మకర్తల మండలి మీద, టీటీడీ ఉన్నతాధికారుల మీద ఉండాలి. నేను ఒకటే చెప్తున్నా, అత్త సొత్తు అల్లుడు దానం చేసినట్లు వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి ఆస్తులు, భవనాలన్నీ కూడా ఈరోజు ప్రభుత్వ పరం చేసుకుంటూ పోతున్నారు. ఇటీవల ఎస్వి హై స్కూల్ ఏదైతే ఉందో అది 1890లో నిర్మించారండి ఎస్వి హై స్కూల్ని. దాన్ని పోలీస్ శాఖకు కేటాయించేశారు. పద్మావతి నిలయం తిరుచానూరు వద్ద కలెక్టర్ ఆఫీస్కి కేటాయించేశారు. ఈరోజు ఎస్వి హై స్కూల్ గ్రౌండ్ రోజు రోజుకి కుదించుకుపోతా ఉంది. మీరు అక్కడ అదనపు భవన నిర్మాణాలు చేపట్టాల్సినటువంటి అవసరం ఏమొచ్చిందండి? మరోపక్క ఆడుదాం ఆంధ్ర అన్న పేరుతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సుమారు 5 లక్షల కిట్లని క్రీడాకారుల కోసం ప్రభుత్వ ధనం, ప్రజాధనంతో కొనుగోలు చేసి ఈరోజు పెద్ద ఉత్సవాలు ప్రారంభించి ఇంకా జరుగుతూ ఉన్నాయి. మరి తిరుపతిలో ఏమో అందుకు పూర్తి విరుద్ధంగా ఎస్వి హై స్కూల్ గ్రౌండ్లో మేము భవన నిర్మాణాలు చేపడతాం అనడంలోని ఆంతర్యం ఏమిటండి? దయచేసి నేను ఒకటే టీటీడీ అధికారులకు విజ్ఞప్తి చేస్తున్నా, మీ ఆలోచనని విరమించుకోండి. ఎందుకంటే తిరుపతి నుంచి ఎంతో మంది క్రీడాకారుల్ని నేషనల్కి, అదేవిధంగా స్టేట్కి, జోనల్కి, రంజీ ట్రోఫీకి, ఈ క్రికెట్ క్రీడాకారులే కాదండి, ఫుట్బాల్, వాలీబాల్, హాకీ ఎంతో మంది ఆనిముత్యాల్ని ఆ ఎస్వీ హై స్కూల్ గ్రౌండ్ తయారు చేసింది. ఈరోజు తిరుపతి పరపతి పెంచే విధంగా ఎస్వీ హై స్కూల్ గ్రౌండ్ ఈరోజు ఎంతో మంది క్రీడాకారుల్ని మన దేశ ప్రతిష్ట కోసం ఆడిస్తా ఉంటే మీరు దాన్ని కాంక్రీట్ జంగిల్ లాగా భవనాల నిర్మాణాలు చేపట్టడంలోని ఉద్దేశం ఏంటో మాకు అర్థం కాలేదు. మీరు కట్టండి, మ్యూజిక్ కాలేజీకి కావాల్సినటువంటి భవనాలు కావాలంటే దానిపైన కట్టండి, లేదా ఇంకొక చోట కట్టండి, అంతే తప్ప గ్రౌండ్ మైదానం అనేది ఈరోజు తిరుపతిలో యువతకి చాలా అవసరం అండి. ఎక్కడికి పోయి ఆడుకోవాలండి? తిరుపతిలో ఈరోజు మారుమూల నుంచి కూడా ప్రతి ఒక్కరు కూడా ఎస్వీ హై స్కూల్ గ్రౌండ్కి వెళ్ళి ఆడ అన్ని విధాలుగా వాకింగ్ చేసే వాళ్ళు ఉంటారు.
అదేవిధంగా ఆడుకునే వాళ్ళు ఉంటారు పిల్లలకి. ఈరోజు అక్కడ ఒక వారం నుంచి ఎవరిని లోపలికి అనుమతించకుండా గేట్లు మూసేయడం ఇది చాలా బాధాకరం. ఇది నేను ముఖ్యమంత్రి గారిని, రాష్ట్ర ప్రభుత్వ పెద్దల్ని, ధర్మకర్తల మండలిని, టీటీడీ ఉన్నతాధికారుల్ని విజ్ఞప్తి చేస్తున్నా, డిమాండ్ చేస్తున్నా, వెంటనే ఎస్వీ హై స్కూల్ గేట్లు తెరిపించి స్థానిక క్రీడాకారులను అనుమతించండి, క్రీడాకారులను ప్రోత్సహించండి అని చెప్పి తిరుపతి నగరంలోని క్రీడాకారుల తరఫున నేను ఒక స్థానికుడిగా, ఎందుకంటే నాకు కూడా ఎస్వీ హై స్కూల్తో అనుబంధం ఉంది, నేను చిన్నప్పుడు అక్కడ పోయి ఆడుకున్నాను కాబట్టి దయచేసి నాలాంటి ఎంతో మంది క్రీడాకారులు ఈరోజు ఆవేదన చెందుతున్నారు, ఎందుకు ఇలా చేస్తున్నారు? ఆ రోజు ఆ క్రీడాకారులంతా కూడా పోయి వాళ్ళ ఆవేదనని చెప్పుకున్నా కూడా అసలు స్పందించకపోవడం చాలా బాధాకరం. ఈరోజు తిరుపతికి సంబంధించినటువంటి సమస్య ఇది, క్రీడాకారులకు సంబంధించినటువంటి సమస్య. ఖచ్చితంగా క్రీడాకారులను ప్రోత్సహించే విధంగా ఎస్వీ హై స్కూల్ గ్రౌండ్ లో భవన నిర్మాణాన్ని ఆపేయాలని, వెంటనే క్రీడాకారులను అనుమతించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నానండి.